అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
డన్. అందరికీ నమస్కారం. ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ గారి నాయకత్వంలో జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు టైంలో పదిహేడు మెడికల్ కాలేజీలు ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలందరూ పేదవాళ్ళందరికీ మెరుగైన వైద్యం, మెరుగైన ఎడ్యుకేషన్, మంచి హాస్పిటల్స్ రావాలనే ముఖ్య ఉద్దేశంతో గతంలో ఎప్పుడూ లేని విధంగా పదిహేడు మెడికల్ కాలేజీలు ఒకేసారి శాంక్షన్ చేసిన చరిత్ర ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ గారికే దక్కుతుంది. గతంలో ఎంతమంది ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో పన్నెండు మెడికల్ కాలేజీలు మాత్రమే ఉన్నాయి. దాంట్లో chandrababu నాయుడు గారు తీసుకొచ్చిన గవర్నమెంట్ కాలేజీలు ఒకటి కూడా లేవు. కానీ నాయకుడు, మా నాయకుడు, పేద ప్రజల కోసం అండగా ఉండే నాయకుడు, ఈ రాష్ట్రానికి పేదవాళ్ళకి మే న్యాయం చేయాలి, మెరుగైన వైద్యం కల్పించాలని చెప్పేసి జగనన్న పదిహేడు మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేసి, ఈ పదిహేడు మెడికల్ కాలేజీలు ఐదు మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఓపెన్ చేసుకొని, మిగిలిన మెడికల్ కాలేజీలన్నీ వివిధ స్టేజ్లో కొన్ని సెవెంటీ పర్సెంట్, కొన్ని ఎయిటీ పర్సెంట్ అట్లా మెడికల్ కాలేజీలన్నీ కంప్లీట్ అయిన స్టేజ్లో ఉంటే, ఈ రాష్ట్రంలో chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇన్ని మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారికే మంచి పేరు వస్తుంది, ఆ నాయకుడికి మంచి పేరు రాకూడదని చెప్పేసి కావాలని చెప్పేసి ఈ మెడికల్ కాలేజీలన్నింటిని కూడా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ద్వారా పబ్లిక్ సొమ్ములు మొత్తం, గవర్నమెంట్ ఆస్తులు మొత్తం ఈ ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పాలని చెప్పేసి ఒక కుటిల ఆలోచనతో, ఒక దుర్మార్గమైన ఆలోచనలో పేదవాళ్ళందరికీ మెడికల్ ఫెసిలిటీ దూరం చేయాలని చెప్పేసి వాళ్ళ కోసం, వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ బినామీల కోసం, వాళ్ళ సొంత మనుషుల కోసం ఈ మెడికల్ కాలేజీలు పప్పు బెల్లాల్లాగా వాళ్ళు ప్రైవేట్ మెడికల్ ప్రైవేట్ వాళ్ళకి పెట్టడం నిజంగా చాలా బాధాకరంగా ఉంది. ఈ రాష్ట్రంలో చాలా వాళ్ళు పేదవాళ్ళు ఉన్నారు. రాజశేఖర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రకాశం జిల్లాలో ఒంగోలులో రిమ్స్ మెడికల్ కాలేజ్ శాంక్షన్ చేస్తే అది ఓపెన్ చేసుకొని ఈరోజు ప్రకాశం జిల్లాలో ప్రతి ఒక్కరూ రిమ్స్ గవర్నమెంట్ కాలేజ్ కాబట్టి ఫ్రీగా చూపించుకోవడం కోసం వసతులు ఉన్నాయి కాబట్టి అందరూ ఫ్రీగా చూపించుకునేవాళ్ళు.
అదే మెడికల్ కాలేజీని ఈ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ద్వారా ఈ ప్రైవేట్ వ్యవస్థలకు అప్పచెప్తే ఈ పేదవాళ్ళు హాస్పిటల్కి ఎలా పోతారు? మీరు మహా అయితే ఓపీలు ఫ్రీగా చేస్తారు. ఏమైనా ఆపరేషన్ చేయించుకోవాలన్నా, యాక్సిడెంట్లు అయినా కూడా ఒక ఎంఆర్ఐ కానీ ఒక సిటీ కానీ ఇవన్నీ గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో కానీ హాస్పిటల్లో కానీ ఫ్రీగా చూపించుకునే పరిస్థితి ఉంది. ఇవన్నీ ఈ ప్రైవేట్ పరం చేసిన తర్వాత చూపించరు కదా. ఎవరు కావాలన్నా ఆ హాస్పిటల్కి పోవాలంటే డబ్బులు, ఒక ఆపరేషన్ చేయించుకోవాలంటే డబ్బులు, ఏ ఆపరేషన్ అయినా యాభై వేల నుంచి లక్ష రూపాయలకి చిన్న ఆపరేషన్ కూడా వచ్చే పరిస్థితి లేదు. వాళ్ళు మళ్ళా హాస్పిటల్కి పోయి హాస్పిటల్లో ఫ్రీగా చూడరంటే ఇంటికి వచ్చి వాళ్ళ ఆస్తులు తాకట్టు పెట్టుకొని, బంగారం తాకట్టు పెట్టుకొని ఆ డబ్బులు ఎత్తపోయి మళ్ళా ఆ మెడికల్ కాలేజీలో మెడికల్ హాస్పిటల్లో చూపించుకునే పరిస్థితి ఉంది. కాబట్టి అయ్యా chandrababu నాయుడు గారు, దయచేసి మీరు ఇటువంటి ఆలోచన మానుకొని జగన్మోహన్ గారు మంచి విజన్తో పెట్టిన నాయక్ మంచి విజన్తో ఈ గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో హాస్పిటల్ పెట్టారు కాబట్టి మీరు కూడా పెద్ద మనసు చేసుకొని అన్ని మెడికల్ కాలేజీలని హాస్పిటల్ని గవర్నమెంటే రన్ చేయాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. chandrababu నాయుడు గారు కానీ మిగిలిన వాళ్ళందరూ చెప్తూ ఉంటారు, ఈ రాష్ట్రం అప్పులో పా పాలైపోయింది, డబ్బులు లేవు అని చెప్పి చెప్తున్నారు. ఒక మెడికల్ కాలేజీ కావాల్సింది ఐదు వందల కోట్లు అయితే జగన్మోహన్ గారు ఆల్రెడీ సగం కంప్లీట్ చేశారు. ఈ రాష్ట్రంలో chandrababu నాయుడు గారు వాళ్ళ కూటమి వచ్చిన తర్వాత సుమారుగా రెండు లక్షల రెండు లక్షల కోట్ల పైన అప్పులు తీసుకొచ్చారు. ఇంత అప్పులు తీసుకొచ్చారే, ఒక మెడికల్ కాలేజీ మూడు వందల కోట్లు నాలుగు నాలుగు వందల కోట్లు ఇచ్చే పరిస్థితి లేరా? ఇచ్చే పరిస్థితి ఉన్నా కూడా పేదవాళ్ళకి మెరుగైన వైద్యం ఇవ్వకూడదనే ఆలోచనతోనే వాళ్ళ సో వాళ్ళ కంపెనీల కోసం, బినామీల కోసం, వాళ్ళ ఆస్తులు కూడబెట్టుకోవడం కోసం విలువైన భూముల్ని యాభై ఎకరాల నుంచి అరవై ఎకరాల భూముల్ని మంచి మెడికల్ కాలేజీని వాళ్ళు ప్రైవేటీకరణ చేస్తున్నారు కాబట్టి దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాము. ఇంకా చాలామంది చెప్తారు ఒక మెడికల్ కాలేజీ కట్టడానికి ఇరవై సంవత్సరాలు పట్టింది, ముప్పై సంవత్సరాలు పట్టింది అని చెప్తున్నారు. ఆ విధంగా చెప్పేవాళ్ళందరికీ ఒకటి, జగన్మోహన్ గారు రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు లోపల సుమారుగా మూడు మూడున్నర సంవత్సరం అవుతుంది, స్టూడెంట్స్ కూడా ఉన్నారు. ఇంకా ఒక సంవత్సరం రెండో సంవత్సరం మాకు ఇచ్చుంటే అన్నీ ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారు స్టార్ట్ చేసిన పదిహేడు మెడికల్ కాలేజీ కూడా కంప్లీట్ అయ్యాయి. దయచేసి అటువంటి బ్యాడ్ ప్రాపగాండ ఆపేసి మీరు కావాలని చేయలేరు, జగన్మోహన్ గారికి మంచి పేరు వస్తుంది, అందువల్ల చేయట్లేదని చెప్పండి, బాగుంటుంది. అందువల్ల ఈ కోటి కోటి సంతకాల సేకరణ కూడా అన్ని గ్రామాల్లో స్టార్ట్ చేసాము, చేసాము, కంప్లీట్ చేసాము. ప్రజల నుంచి మంచి
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.